Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, at present me energies, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి తెలిసిన వాళ్ళు. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాము. ఓ, డార్క్నెస్ అండ్ బ్లెస్సింగ్స్ కంబైన్డ్గా వచ్చినాయి రెండు. రైట్, బ్యాలెన్స్ చూసారా? అట్ ప్రజెంట్ మీ మనసులో చాలా నెగిటివిటీ ఉంది, చాలా చీకటి ఆవహించి ఉంది, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు అనేది కనపడుతుంది. At the same time divine blessings కోసము వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. మీ లైఫ్లో ఎప్పుడైతే పాజిటివిటీ, ఒక మంచి పాజిటివిటీ కోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారు అనేది కనపడుతుంది. మిమ్మల్ని మీరు మానసికంగాను ప్లస్ ఫిజికల్గాను ఎమోషనల్గాను బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటున్నారు అనేది కనపడుతుంది. ఈ టైంలో మీకు దారి కనపడట్లేదు. అంటే నేను ఏ ఎటువైపు వెళ్ళాలి, నేను ఏం చెయ్యాలి, ఏం ఆలోచించాలి, ఏం డెసిషన్ తీసుకోవాలి, ఏ పాత్రలోకి ఏ మార్గంలోకి వెళ్ళాలి అనేది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అది అనేది మీకు క్లమ్జీ క్లమ్జీగా ఉంది. ఒక సరైన మార్గం చూపించే ఒక గురువు కోసం వెయిట్ చేస్తున్నారో, లేకపోతే మీరు వెళ్తున్న పాత్ కరెక్ట్ కాదు భయ భయపడుతున్నారో, ఇక్కడ సిచ్యువేషన్ నాకు అదే కనపడుతుంది. ఓకేనా? అండ్ మీ ఆలోచనలు చాలా చీకటిమయంగా ఉన్నాయి. మీ నా లైఫ్లోకి ఎప్పుడు ఈ చీకటి తొలగిపోయి వెలుగు వస్తుందా, డివైన్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు వస్తాయా, నా లైఫ్లోకి లక్ పీరియడ్ ఎప్పుడు వస్తుందా, ఒక పాజిటివిటీ ఎప్పుడు వస్తుందా అని మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? అండ్ ఇక్కడ మీరు లైఫ్లో చాలా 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 స్ట్రగుల్స్ ఇప్పటిదాకా ఫేస్ చేస్తున్నారు. ఓవర్ థింకింగ్ అయితే చాలా ఎక్కువ చేస్తున్నారు అనేది కనపడుతుంది. మీ లైఫ్లో ఒక రొమాంటిక్ సైకిల్, రొమాంటిక్గా అంటే మీ పర్సన్ గురించి కూడా మీరు వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ప్రేమని ఎక్కువగా ఆశిస్తున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఈ డార్క్నెస్, ఈ నెగిటివిటీ నుంచి ఎప్పుడు నా లైఫ్లో నేను బయటకు వస్తానా, అది కెరీర్ పరంగా కావచ్చు, పర్సన్ పరంగా కావచ్చు, మీ మానసికంగా ఆలోచనల పరంగా కూడా కావచ్చు. ఓకేనా? ఈ ఈ పీరియడ్లో ఉన్నారు మీరు అనేది కనపడుతుంది. Right, thank you.